ముందుగా ఇక్కడ నిలబెట్టిన దేవాదేవునికి నా వందనాలు. అలాగే సమయం ఇచ్చిన దైవజనులకి అక్కడికి నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా వందనాలండి. గుడ్ ఫ్రైడే రోజున అసలు ఈ శిలువను గురించిన వార్త ఏంటి? ఈ శిలువను గురించిన వార్త మనం చూసుకున్నామండి. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రికలో అంటున్నాడు కదా, శిలువను గురించిన వార్త నశించుతున్న వారికి వెర్రితనంగా ఉంది, కానీ రక్షింపబడిన మనకు అది దేవుని శక్తి అయి ఉంది. ఎందుకు నశించిపోతున్న వారికి వెర్రితనంగా ఉంది శిలువ అంటే, ఈ లోకంలో ఉన్న వారికి అది వెర్రితనంగా ఉంటది. ఎందుకంటే వాళ్ళకి దేవుని గురించి తెలియదు, దేవుని పద్ధతులు, దేవుని ఆచారాలు అనేవి వారికి తెలియదు. కాబట్టి వారికి సిలువను గూర్చిన వార్త వెర్రితనంగా ఉంది. కానీ మనము మారు మనసు పొంది రక్షింపబడి దేవునిలో ముందుకు సాగిపోతున్న మనకు అది దేవుని శక్తి అయింది వాక్యం తెలియజేస్తుంది. ఇక్కడ ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఉంది కదా, మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తను తానే రిక్తంగా చేసుకుని మరణం పొందినంతగా, అంటే శిలువ మరణం పొందినంతగా ఆయన మన కొరకు శిలువలో బలియాగమయ్యాడు. తగ్గించుకున్నాడు అనమాట. ఎంతగా తగ్గించుకున్నాడంటే నేల మట్టుకు ఆయన తగ్గించుకున్నాడు. ఎందుకు తగ్గించుకున్నాడు? ఈరోజు మనం చేసిన పాపాన్ని బట్టి ఆయన శిలువలో బలియాగమయ్యాడు. అసలు ఈ సిలువను ఈ సిలువ ఈ సిలువ మరణం అనే దాన్ని ఎవరు కూడా ఇష్టపడరు. ఈ సిలువ శిక్ష అనే దాన్ని ఎవరు కూడా ఇష్టపడరు. ఈ సిలువ లేకపోతే మన క్రైస్తత్వానికి విలువ అనేది కూడా ఈ రోజున లేదు. ఈ రోజు సిలువ ఉండడం బట్టే ఈ రోజు మనం ఎలా ఉన్నాము, ఈరోజు మనం సజీవులుగా ఉన్నామంటే అది మన కొరకు తండ్రి చేసిన బలియాగం ద్వారానే. కాబట్టి సిలువకు ఈరోజు విలువ అనేది వచ్చింది. అది కూడా మన యేసుక్రీస్తు మన పాపం నిమిత్తం భరించడం ద్వారా ఈ సిలువకు విలువ అనేది వచ్చింది. మత్తయి సువార్తలో చూసుకున్నట్లయితే మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయం నలభై ఆరు వచనం.
ఇంచుమించు క్రీస్తు మూడు గంటలకు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివని అర్థము.
ఇప్పటి వరకు యేసుక్రీస్తు పలికిన ఏడు మాటల్లో మూడు మాటలైతే తండ్రి ఏమంటున్నాడంటే ఇతరులకు తన గురించి ఇతరులకు చెప్తున్నాడు అనమాట. కానీ ఇక్కడికి వచ్చినట్లయితే తన గురించి తండ్రికి అప్పగించుకుంటున్నాడు అనమాట. ఏమనంటే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి. ఎంతో వేదంతో చెప్తున్నాడు కదండి మాట. నా దేవా నా దేవా అని నా చెయ్యి ఎందుకు విడిచితివి అని తండ్రి యేసయ్య తండ్రితో చెప్పుకొంచున్నాడు. ఎందుకు ఇంత వేదన ఉందంటే ముప్పై మూడున్నర సంవత్సరాలు ముప్పై మూడున్నర సంవత్సరాలు తండ్రి యేసయ్య కూడా చాలా ఏకమైపోయి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు తండ్రి చెయ్య యేసయ్య విడిచిపెట్టే సమయం వచ్చింది. కాబట్టి తండ్రి యేసయ్య ఇంతగా బాధపడుతూ ఈ మాట అంటున్నాడు అనమాట. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని యేసుక్రీస్తు చెప్తున్నాడు అనమాట. ఎందుకు దే ఎందుకు యేసయ్య తండ్రి చేయి విడిచిపెట్టాల్సి వచ్చిందంటే, ఈరోజు నీ పాపం నిమిత్తం నా పాపం నిమిత్తం కూడా యేసయ్య తండ్రి చేయ విడిచిపెట్టాల్సి వచ్చింది. పాత నిబంధనలో చూసుకున్నట్లయితే దేవుడు దేవుడుగానే ఉన్నాడు. కానీ కొత్త నిబంధనకు వచ్చేసరికి ఆ దేవుడు మనకు తండ్రి, ఆ దేవుడిని మనకు తండ్రిగా చేశాడు. యేసయ్యకు దేవుడు దేవుడిగానే ఉండిపోయాడు. మన పాపాల నిమిత్తం ఆయన మనకు తండ్రిగా జర చేశాడు. రోమా పత్రిక ఎనిమిదో అధ్యాయం పదిహేనవ వచనంలో చూసుకున్నట్లయితే రోమా
ఏలయనగా ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి.
దత్తపుత్రాత్మను మనం పొంది ఉన్నాం.
ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము.
ఏమని మొరపెట్టుచున్నామండి? అబ్బా తండ్రి అని మనం మొరపెట్టినట్లయితే తండ్రి మన యొద్దకు వస్తాడు. మనం చేసిన పాపాన్ని బట్టి తండ్రి సిలువలో బలియాగమయ్యడం జరిగింది. మనము అబ్బా తండ్రి అని దేవ్ అబ్బా తండ్రి అని మనం తండ్రికి ఎప్పుడైతే మొరపెడతామో దేవు తండ్రి మన పక్షాన ఉంటాడనమాట. మనం మరలా భయపెట్టకు, మనం దత్తు మనం దాసత్వంలో లేము, కానీ మనం దత్తపుత్రాత్మను పొంది ఉన్నాం. దాసత్వం అంటే పాత నిబంధనలో ఉన్న వారికి, కానీ మనం కొత్త నిబంధనలో ఉన్నాం కాబట్టి మనం దత్తపుత్రాత్మను కలిగి ఉన్నాం. కాబట్టి మనకు అబ్బా తండ్రి అని పిలిచే గొప్ప గొప్ప భాగ్యాన్ని, గొప్ప అధికారాన్ని మన తండ్రి మనకు అనుగ్రహించాడు. ఇత్తడి పక్షులను చూసినట్లయితే దేవుడు వాటిని పోషిస్తున్నాడు కదా. మరి మనం వాటికంటే ఎంతో శ్రేష్ఠులం కదా. మన తండ్రి మనం పోషించలేడా? మనం ఏ స్థితిలో ఉన్నా సరే మన తండ్రి మనకి సహాయం చేస్తాడు. మనం ఎప్పుడైతే అబ్బా తండ్రి అని మొదలు పెడతామో తండ్రి సమస్తాన్ని కూడా మనకు అనుగ్రహించేవాడిగా ఉన్నాడు. తప్పిపోయిన కుమారుడు చూసుకున్నట్లయితే ఆ కుమారుడు తండ్రిని విడిచిపెట్టి తనకున్న డబ్బంతటిని తీసుకుని విచ్చలవిడిగా జీవిస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు తండ్రి తన కుమారుని కోసం ఎదురు చూస్తూ ఉంటాడనమాట. ఇంకా నా కుమారుడు వస్తాడేమో వస్తాడేమో అని ఎదురు చూస్తూ ఉంటాడు. తన కుమారుడు వెళ్ళిపోయాడని తండ్రి కుమారుని విడిచిపెట్టాడా? లేదు కదండి. తన కుమారుని కోసం ఇంకా ప్రతిరోజు ఎదురు చూస్తూనే ఉన్నాడు. అలా ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉండగా ఒకరోజు తన కుమారుడు వచ్చాడు. తన కుమారుడు ఎలా వచ్చాడంటే మురికి బట్టలతో వచ్చాడు. అక్కడ పందులు తినే బట్ట తినడానికి కుమారుడు వచ్చాడు. కానీ ఆ తండ్రి ఏమనుకున్నాడు, నా కోసమే వచ్చాడు అనుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి తన కుమారుని ఏం చేశాడు, హత్తుకుని ముద్దు పెట్టుకున్నాడు. తన తన తండ్రి కుమారుని విడిచిపెట్టలేదు, కానీ తన కుమారుడు ఏ స్థితిలో ఉన్నా సరే తండ్రి ప్రేమిస్తూనే ఉన్నాడు. ఈ రోజు మనము ఏ స్థితిలో ఉన్నా సరే మన తండ్రిని అబ్బా తండ్రి అని మనం వేడుకున్నట్లయితే మన తండ్రి మనకు ఖచ్చితంగా సమస్తాన్ని కూడా అనుగ్రహిస్తాడు. ఆయన మన పాపము నిమిత్తం ఆయన మన పాపం నిమిత్తం బలియాగమయ్యాడు. యెషయా గ్రంథం చూసుకున్నట్లయితే ఉంటుంది కదండి, తీయాంశం లేదండి. మన దోషం బట్టి ఆయన నలగొట్టబడ్డాడు, మన అతిక్రమ పాపం బట్టి ఆయన గాయపరచబడ్డాడు. ఆయన పొందిన దెబ్బల చేతే ఈ రోజు మనకు స్వస్థత అనేది వచ్చింది. ఈ రోజు మనం సజీవులుగా ఉన్నామంటే తండ్రి మన పట్ల చేసిన విజ్ఞాపన బట్టి ఈ రోజు మనం సజీవులుగా ఉన్నాం. మనం పాపంలో ఉన్నాము, మనం నశించిపోతామేమో అని మనం అనుకుంటాం. కానీ మనం పాపంలో ఉన్నామనే రక్షించడానికి మన యేసయ్య మన కోసం సిలువలో బలియాగం చేశాడు. అందుకనే ఈ రోజున సిలువ గురించి తెలుపుకుంటున్నాం అన్నమాట. మనం అబ్బా తండ్రి అని దే తండ్రికి మనం మొరపెట్టిన యెడల తండ్రి ఖచ్చితంగా మన పట్ల జాలి చూపిస్తాడు. తండ్రి కుమారుని ఎడల జాలి చూపిన జాలి చూపించినట్లు ఆ పరలోకమందున్న తండ్రి కూడా మన ఎడల ఎంతగానో జాలి చూపుచున్నాడు. కొద్ది మాటలు దేవుడు దీవించుగాక.